బైబిల్లో యెహోషువ గ్రంథం అంటే మోషే తర్వాతి నాయకుడి కథ. కాని ఈ గ్రంథం మొత్తం యెహోషువ ఒక్కడే రాయలేదని తెలుసా? ఈ గ్రంథంలోని ఎక్కువ భాగం యెహోషువ స్వయంగా రాశాడు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు, యుద్ధాలు, విజయాలు అన్నీ అతను తన అనుభవంతో రాశాడు. కాని చివరి కొన్ని అధ్యాయాలు యెహోషువ మరణం గురించి చెబుతాయి. అందువల్ల ఆ భాగాన్ని ఆయన రాయలేదు. పండితుల ప్రకారం ఆ భాగాన్ని ఎలియాజరు మహాయాజకుడు లేదా అతని కుమారుడు ఫీనెహాసు రాశారని చెబుతారు. అంటే యెహోషువ గ్రంథం మొత్తం 2 లేదా 3 మంది చేత రాయబడింది. ముఖ్యంగా యెహోషువ జీవించిన సమయంలోని విశ్వాసం, దేవుని ఆజ్ఞలకు ఆయన విధేయత ఈ గ్రంథం అంతటా ప్రతిఫలిస్తుంది. దేవుడు తన వాగ్దానాలను నెరవేర్చేవాడు అనేది ఈ గ్రంథం మనకు చూపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇంకా ఇలాంటి బైబిల్ విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.